ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది నీకోసమే చేస్తున్న సత్య ప్రమాణ వాక్కు, అస్సలు వదులుకోవద్దమ్మా. ఇది కేవలం ఈరోజు నీకోసం మాత్రమే, అలక్ష్యం చేయకుండా వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వాక్కును ఈరోజు తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుంచుకో, కష్టంలో సాయం చేసేవాళ్ళు సామాన్యుడైనా సరే భగవంతుడి కన్నా గొప్పవాడు. దేవాలయంలో ఉన్న భగవంతుడికి దండం పెట్టే కంటే సాయం చేసిన వాళ్ళకి దండం పెడితే చాలు, నువ్వు ఆ భగవంతుడికి నైవేద్యం పెట్టినంత పుణ్య ఫలితం నీకు దొరుకుతుందమ్మా. అర్థమైంది కదా? స్థాయిని చూసి స్నేహం చేసేవారికంటే మనసును చూసి స్నేహం చేసేవాళ్లే నిజమైన మిత్రులు. నువ్వు ఎంత సంపాదించావన్నది ఇక్కడ ముఖ్యం కాదు, ఉన్నంతలో ఎంత సంతోషంగా ఉన్నామన్నదే ఇక్కడ ముఖ్యం. లేని దానికోసం అస్సలు ఆరాటపడకు, ఉన్న దాంట్లోనే సంతోషంగా జీవించు తల్లి. మన జననంతో ఎన్నో బంధాలు కలుస్తాయి, అదే మరణంతో జ్ఞాపకాలు మిగులుతాయి. మంచి చెడుల సంగమమైన ఈ జీవితంలో కీర్తి ప్రతిష్టలే శాశ్వతం కానీ డబ్బు సంపదలు కాదు అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఒక్కటి చెప్పనా, శ్రీకృష్ణుడు భగవంతుడే కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడే. ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, భగవంతుడు దారి మాత్రమే చూపుతాడు శ్రీకృష్ణుడిలా, కానీ జీవితంలో పోరాడాల్సింది అర్జునుడిలా నువ్వే పోరాడాలి తల్లి. నీళ్లలో నిలబడి చేపలు పడుతున్న జాలరి కాళ్ల దగ్గర ఉన్న చేపలు ఎలా అయితే వలలో చిక్కుకోవో, అలానే నా పాదాలను ఆశ్రయించిన వాళ్ళ మాయ, ఎలాంటి మాయలోనూ వాళ్ళు అస్సలు చిక్కుకోరు. అర్థమైంది కదా తల్లి? నువ్వు నా నామాన్ని పఠించడం ఎప్పటి నుంచైతే మొదలు పెడతావో ఆ క్షణం నుంచి ఎలాంటి మాయ కానీ ఎలాంటి దుష్టశక్తులు కానీ నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ ఏమీ చేయలేవు అని నువ్వు తెలుసుకోగలగాలి. అహం ఎక్కడైతే ప్రారంభమవుతుందో నీ పతనం కూడా అక్కడ నుండే మొదలవుతుంది అని నువ్వు గుర్తించుకోవాల్సిన పచ్చి నిజం, నువ్వు నమ్మలేని అక్షర సత్యం అది. డబ్బులు ఉన్నవారి వెనకాల మనుషులు ఉంటే, మంచి గుణం ఉన్న వాళ్ళ వెనక నేనుంటాను. అందుకే నువ్వు డబ్బు వైపు రాకు, నీ బాబాని వెతుక్కుంటూ నడువు. తప్పకుండా నీ బాబానే నీకు మంచి దారి చూపిస్తారు. డబ్బును వెతుక్కుంటూ వెళ్ళినట్లయితే నీ బాబా నీకు ఎన్నటికీ ఎక్కడా కూడా నీ దారిలోనూ కనిపించరు, నీకు తోడుగాను నడవరు. కాబట్టి నువ్వు డబ్బు వైపు కాకుండా నీ బాబా వైపు నడిచినట్లయితే నీకు కావాల్సిన మంచి దారిని, మంచి జీవితాన్ని నేను నీకు అందిస్తాను.
నీకు ఎప్పుడు తోడు నీడగా, నీకు ఒక మార్గం చూపే దారిలా నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. అస్సలు మర్చిపోకు. కోపం అనేది మనసులో కాదు తల్లి, మాటలో మాత్రమే ఉండాలి. ఇతరులపై ప్రేమ అనేది మాటలో మాత్రమే కాదమ్మా, మనసులోనూ ఉండాలి. అర్థమైందా? నిద్రలో కనే కలలు నిజం కాకపోవచ్చు, కానీ తల్లి, ఏ కల కోసమైతే నువ్వు నిద్రను వదులుకుంటావో అవి తప్పకుండా నిజమవుతాయి. అలా అయ్యేలా నీ బాబా నీకు ఎప్పుడూ సాయం చేస్తూనే ఉంటారమ్మా. కాబట్టి కూర్చొని అది కావాలి ఇది కావాలి అని చెప్పి ఆరాటపడకు. లేచి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. తప్పకుండా నీకైనా మంచి దారి ఖచ్చితంగా దొరుకుతుంది. ఇప్పుడు నీకు నీ ఆలోచనలు నిద్రపోనివ్వడం లేదు అంటే అది నువ్వు సాధించాల్సిందైనా అయి ఉండాలి, లేదా నిన్ను బాధించేదైనా అయి ఉండాలి. నాకు తెలుసమ్మా, కొన్ని సంఘటనలు నిన్ను ఎంతో బాధ పెడుతున్నాయి. వాటి నుంచి నువ్వు అస్సలు బయటపడలేకపోతున్నావు. నీ వాళ్లే, నువ్వు అనుకున్న వాళ్లే నీ మనసును గాయపరుస్తున్నారు. నువ్వు ఏదో సాధించాలి అని పట్టుదలతో ఉన్నావే కానీ అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నావు. అందుకే కదా ఇప్పుడు నీ మనసులో ఇంత బాధ ఉంది, ఇంతలా నువ్వు ఏడుస్తున్నావు. అర్థమవుతుంది తల్లి, నీ బాబా అన్నీ చూస్తూనే ఉన్నారు. ఎదుటి వాళ్ళు మంచివాళ్ళో చెడ్డవాళ్ళో అని వేలు పెట్టి చూపించే హక్కు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదమ్మా. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది కదా. ఇతరులతో నచ్చితే మాట్లాడు, లేదా వదిలేసేయ్. అలా కాకుండా వాళ్ళు చెడ్డవాళ్ళు, వీళ్ళు మంచివాళ్ళు అని ఎప్పుడు కూడా వేలెత్తి చూపకు. నీ మనసుకు నచ్చిన వాళ్ళైతే మాట్లాడు, నచ్చని వారా మౌనంగా ఉండిపో, లేదా అక్కడి నుంచి తప్పుకో. అదే నీకు ప్రశాంతతను ఇస్తుంది. ఒకటి చెబుతాను విను తల్లి, ఇల్లు కట్టేటప్పుడు ఎవ్వరూ సాయం చేయరు, ఎక్కడైనా పని చెప్తామో లేదా ఏదైనా డబ్బు సాయం కోరుతామో అని. కానీ అదే గృహప్రవేశానికి పిలిచినప్పుడు అవసరం లేకపోయినా సరే కానుకలు ఇస్తారు. అలానే తల్లి, నువ్వు కష్టపడేటప్పుడు బాధపడేటప్పుడు నీకు తోడుగా ఎవ్వరూ ఉండరు, ఎవరూ రారు కూడా. ఏదైనా నువ్వు సాధించిన తర్వాతే నీ చుట్టూ చేరుతారు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకొని గెలుపుని సాధించిన తర్వాతే అందరూ నీ వెనుక నడుస్తారు. కాబట్టి కష్టం వస్తుంది అని చెప్పి అస్సలు వెనకడుగు వేయకు. విజయాన్ని సాధించి చూడు, నీ వెనక నలుగురు వచ్చి నిలబడతారు. ఇది గుర్తుంచుకోమ్మా. ఇప్పుడు నీ బలం అనేది ఎవ్వరికీ తెలియకపోవచ్చు, అయినా సరే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నీ బలహీనతను మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకమ్మా. ఎందుకంటే ఆ బలహీనతను ఆసరాగా తీసుకొని వాళ్ళు నిన్ను ఆడుకుంటారు, వాడుకుంటారు, నలుగురిలో హేళన కూడా చేస్తారు. అర్థమైంది కదా? నీ బలమేంటో తెలియకపోయినా పర్వాలేదు, కానీ నీ బలహీనత మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నీ చుట్టూ ఉన్న వారికి అస్సలు తెలియనివ్వకు. ఎప్పుడూ కూడా ధైర్యంగా నిలబడు, ధైర్యంగానే మాట్లాడు. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను తల్లి, అస్సలు మర్చిపోకు. నీ బాబా ఎప్పుడు అండగా నీకు తోడుగానే ఉంటారు.
స్వచ్ఛమైన బంగారం కూడా ఒక మంచి ఆభరణంలా రావాలి అంటే అది కాలక తప్పదు, కరగక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు కూడా తినాలి. అప్పుడే కదా అది మంచి ఆభరణంలా అందరినీ ఆకట్టుకునేలా ఉంటుంది. అలానే తల్లి, మనిషి కూడా జీవితంలో ఒక మంచి స్థాయిలో నిలబడాలి అంటే ఎన్నో రకాల బాధలు, కష్టాలు, అవమానాలు అన్నిటిని ఎదుర్కోవాలి. అప్పుడే అతను కోరుకున్న మంచి స్థాయికి అతను ఎదగగలడు. అప్పుడే అందరిలో మంచి గౌరవాన్ని కూడా అతను పొందగలడు. తేనెలో వేపను ముంచినా సరే తేనె అనేది తన తత్వాన్ని కోల్పోదు. పాముకి ఎన్ని పాలు పోసినా సరే విషం మాత్రం ఎన్నటికీ తగ్గిపోదు. అలానే బిడ్డ, మనుషులు కూడా మనసులో చెడు ఆలోచనలు నింపుకొని అనునిత్యం గంగ స్నానం చేసినా సరే వారిలోని మలినాలు తొలగిపోవు. చెడు గుణం అనేది అస్సలు మారిపోదు. అందరికీ లోపల మనసులో అనుకుంటూ ఉంటారు, వాళ్ళకి చెడు చేయాలి, చెడు జరగాలి, నాశనం అయిపోవాలి అని చెప్పి కోరుకుని తరువాత భగవంతుని దగ్గరకు వెళ్ళి నేను మంచోణ్ణి అనుకుంటారు. అది ఎలా అవుతుంది చెప్పు తల్లి, నువ్వే ఒకసారి ఆలోచించి చూడు. పైకి మాత్రం నవ్వుతూ మంచిగా మాట్లాడతారు, కానీ లోపల వాళ్ళు చెడిపోవాలి, వీళ్ళు చెడిపోవాలి అని చెప్పి అందరి గురించి చెడుగా మాట్లాడుకుంటారు. ఇదే తల్లి మనుషుల యొక్క తత్వం, ఇదే. అందరూ ఇలానే ఉంటారు. ఎవరైనా సరే నీ ముందు ఎలా ఉన్నారన్నది నిజం కాదు, నీ వెనకాల ఎలా ఉన్నారన్నదే వాళ్ళ అసలు నిజ స్వరూపం. నీతో మాట్లాడడం మానేసిన ప్రతి ఒక్కరూ కూడా నీ గురించి ఇతరులతో మాట్లాడడం మొదలు పెడతారు. జాగ్రత్తగా ఉండమ్మా, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అప్పుడే నీకు మనశ్శాంతి దొరుకుతుంది. అర్థమైంది కదా తల్లి? నీ Sai మాటలను జాగ్రత్తగా గుర్తుంచుకో, నీ జీవితంలో ఎంతో మంచిగా ఉపయోగపడతాయి. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.